బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరిపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డు మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పురంధేశ్వరికి నెల్లూరులో ఎన్ని కాలువలు ఉన్నాయో తెలియదని, రెండు కాలువలకు నీళ్లు ఇచ్చారని ఆమె చెప్పిందని, మొదట జిల్లాలో కాలువలు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలని హితవు పలికారు. ఆమె తెలుసుకుని మాట్లాడి ఉంటే బాగుండేదన్నారు. సోమిరెడ్డి లాంటి వాళ్లు రాసిస్తే చదివినట్లుందని పురంధేశ్వరిపై కాకాని సెటైర్లు వేశారు.
ఈరోజు పురంధరేశ్వరి వచ్చింది. ఆయమ్మను పాపం నెల్లూరుకు తీసుకొచ్చారు. ఈ సోమిరెడ్డి లాంటి వాడు కూడా రాసి ఇచ్చుంటాడు ఒకటి పాపం. నాలుగు కాలువలు ఉంటే రెండు కాలువలు నీళ్ళు ఇచ్చారు. నెల్లూరు జిల్లాలో ఎన్ని కాలువలు ఉండే ఆమెకు తెలియకపోయా, ఎన్ని కాలువలకు నీళ్ళు ఇచ్చామో తెలియకపోయా. ఆమె ఏమని ఇచ్చిపోయింది స్టేట్మెంటు? నెల్లూరు జిల్లాలో నాలుగు కాలువలు ఉంటే రెండు కాళ్ళకే రెండు కాలువలకే నీళ్ళు ఇచ్చారు, రెండు కాలువలకి ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు అనింది. ఉండే కాలువలు ఎన్నో తెలిస్తే ఏ కాలువలో చెప్తే ఆ రెండు కాలువలు ఏ కాలువలకు ఇచ్చారు, ఆమె చెప్పేటువంటి రెండు కాలువలు ఏ కాలువలకి ఇవ్వలేదో చెప్తే బాగుంటుంది. నెల్లూరు జిల్లాలో ఉండే కాలువలు ఎన్ని ఆమెకు తెలియదు. నెల్లూరు జిల్లాలో అనేక కాలువలు ఉన్నాయి. సోమశిల ఉత్తర కాలువ ఉంది, దక్షిణ కాలువ ఉంది, కావల కాలువ ఉంది, కనుపూరు కాలువ ఉంది, ఈస్టర్న్ ఛానల్ ఉంది, సదరన్ ఛానల్ ఉంది, కృష్ణపట్నం కాలువ ఉంది, సర్వేపల్లి కాలువ ఉంది, జాఫర్ సాహెబ్ కాలువ ఉంది. కాబట్టి నువ్వు నాలుగు కాలువలు రెండు కాలువలకు ఇచ్చారు, రెండు కాలువలు అంటే నువ్వు ఇచ్చిన రెండు కాలువలు ఎందుకు చెప్తే మిగతా కాలువలు చెప్పగలం. ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఇంకో పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు ఒరే నాయన నీకు పంటల గురించి ఏం తెలుసు, వ్యవసాయం గురించి ఏం తెలుసు అంటే ఒక ఇదే రోజు ఒక ట్విట్టర్ పెట్టాడు. ఏమని, నాలుగు వందల మండలాల్లో కరువు తాండవిస్తుంటే చిన్న కరువు అంటూ సీఎం జగన్ చెప్పడం మూర్ఖత్వం అని చెప్పి చెప్పి రాశాడు. అంటే అసలు నీకు కరువుని గురించి ఏమి తెలుసు, ఏమి చెప్పు? నేను చెప్పా రా ఒకసారి మాట్లాడి చర్చించేదన్నా బహిరంగంగా, ఇదిగో ఇది ఇది ప్రాతిపదిక, ఈ ప్రాతిపదికన కరువు మండలాలు తీసుకుంటాననేటువంటిది మాట్లాడి ప్రతిరోజు మీరు మాట్లాడుతున్నారు కరువు మండలాల గురించి. దాదాపుగా ఇప్పటికి అనేక సందర్భాల్లో కరువు మండలాలు ఏ విధంగా ప్రకటిస్తారనేటువంటి దాని మీద నేను స్పష్టత ఇచ్చా. మీకు తెలిస్తే రాయండి, తెలియకపోతే తెలియదని చెప్పండి. కాకుండా తెలిసి తెలియనట్టుగా నటిస్తున్నారా, తెలియని దాన్ని తెలిసినట్టుగా భావిస్తున్నారా, ఏదో ఒక రాతలు రాయాలని రాస్తున్నారా అనేటువంటిది తెలియనటువంటి పరిస్థితి. అందుకని ఈరోజు పరిస్థితి ఏ విధంగా అయిపోయిందంటే ఈ కొన్ని పత్రికలకైతే ఈనాడు లాంటి పత్రికలకి ఈ జిల్లాలో స్టాఫర్ ఎవరు లేరు. స్టాఫర్ ఎవరంటే సోమిరెడ్డి. జిల్లాలో ఈనాడు పత్రికకి స్టాఫర్ ఎవరంటే సోమిరెడ్డి. సోమిరెడ్డి ఇప్పుడు అదేదో అంటారు, ఏదో ఎడిషన్ ఇన్ఛార్జా డెస్క్ ఇన్ఛార్జా, ఎడిషన్ ఇన్ఛార్జ్. ఎక్కడ ఏమి రాయాలా జిల్లాలో, ఎక్కడ ఆయన ఫోటో వేయాలా, ఏమి హెడ్డింగ్ రాయాలా, అది ఇది కానీ తేడా వస్తే ఆయన ఎవరో పిఎన్ఆరా కేఎన్ఆరా ఎవరో ఒక ఆయన చెప్పారు, ఎంఎన్ఆరా. మాట్లాడితే ఆయన చెప్పేస్తాను ఎంఎన్ఆర్కి మీరు కానీ నా మాట అనకపోతారని చెప్పి ఆయనే ఈరోజు పత్రికాధిపతిలాగా అవతారం అవుతారు. మీరు రామోజీరావు ఈనాడు పేపర్ని సోమిరెడ్డి లాంటి వాడికి జిల్లాలు అప్పచెప్తే మండల తెలుగుదేశం మండలంలో సంబంధించినటువంటి మండల నాయ జిల్లాల మండల అధ్యక్షులకు తీసుకెళ్ళి వాళ్ళు పాపం అక్కడ రిపోర్టర్లుగా తయారైతే ఈనాడు రిపోర్టర్లుగా వాళ్ళు చెప్పింది రాయాలన్నట్టుగా తీసుకొస్తే ఈ ఎంఎన్ఆర్లు వీళ్ళందరూ కలిసి వాళ్ళకందరికీ వంత పాడుతూ ఉంటే ఏం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఏం ఇబ్బంది లేదు. ఎవరో చెప్పారు, సోమిరెడ్డి చెప్పాడంటే ఈ మధ్య టాస్క్ ఫోర్స్ వచ్చింది గోవర్ధన్ రెడ్డి మీద వార్తలు రాయడానికి, వాళ్ళు మొత్తం నేను మండలం అంతా తిప్పుతున్నాను, నియోజకవర్గం అంతా తిప్పుతున్నానని. టాస్క్ ఫోర్స్ భయంలే, రామోజీరావుని చూస్తే భయంలే, సోమిరెడ్డిని చూస్తే భయంలే. వెయ్యి మంది సోమిరెడ్డిలు లక్ష మంది రామోజీరావులు వచ్చినా ఏమీ చేయలేరు. ఎన్ని రాతలు రాసినా భయపడేటువంటి వాళ్ళం కాదు. కాకపోతే మీరు వాస్తవాలు రాస్తున్నారు, అవాస్తవాలు రాస్తున్నారు అనేటువంటి దాని మీద నా మీద రాశారు, చాలా రాశాడు. నేను ఈరోజు కూడా కట్టుబడి ఉన్నా. నా మీద కోర్టులో దొంగతనం జరిగితే దాని గురించి పాపం రామోజీ ఒక పెద్ద ఆర్టికల్ రాశాడు, నైతికతకు విలువేది అని చెప్పి చెప్పి సోమిరెడ్డి పాపం శిక్ష కూడా వేసేసాడు. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఏదో ఉపహార కేసు ఏదో జరిగింది, దానికి ఎంత శిక్ష పడింది అది ఇది అని. నేను ధైర్యంగా ఉంటా. మీరు ఇన్ని రోజుల నుంచి మీ పేపర్లో రాసినటువంటి రాతలు కానీ సోమిరెడ్డి చెప్పినటువంటి మాటలు కానీ ఎక్కడన్నా ఆధారాలు ఉన్నాయా? లేవు. సోమిరెడ్డి పరిస్థితి ఏంది? మొన్న ఆ రోజు సైదాపురంలో క్వాడ్జ్ అన్నాడు, ఆడకపోయాడు, ఆడేదో పది రూపాయలు కొట్టేసినట్టు ఉన్నాడు, మళ్ళీ గమ్మైపోయినాడు. గప్చేప్ మళ్ళీ ఏమైనా మాట్లాడుతున్నావు చూడండి. ఆ రోజేమో ఎగేసుకొని పరిగేసుకొని పాపం పోయాడు. పోయినోడు వాడి దగ్గర ఏదో క్యాష్ కొట్టేసి ఉంటాడు, పడిపోతుంది. ఎందుకంటే ధర్మల విద్యుత్ కేంద్రాల్లో నేను ధర్నా చేస్తానని చెప్పి చెప్తే పాపం ఈయన నమ్మి మిగతా వాళ్ళందరూ జెండాలు ఈయనకి అప్పు చెప్తే ఆ జెండాలన్నీ తీసిపోయి డిఆర్ఎత్తంలో కుదబెట్టి వాళ్ళ దగ్గర క్యాష్ కొట్టేసినాడు అయిపోయి. అటువంటి వాడి చేతికి ఉద్యమాలు అప్పచెప్తే, అటువంటి వాడు ఉద్యమకారుడు అని అంటే, అటువంటి వాడిని పెట్టుకొని ముందుకు నడిపిస్తే ఈ రాష్ట్రం ఈ ఉండేటువంటి వాళ్ళల్లో అటువంటి దగులుబాజీల్ని దరిద్రుల్ని పెట్టుకుని నడిపేటువంటి పరిస్థితి, వాళ్ళు చెప్పేటువంటి మాటలు రాయడం, దానికి వంతపాడినట్టుగా ముందు రోజు ఆయన ప్రకటన, తెల్లవారు మళ్ళా ఇంట్లో వార్త విశ్లేషణ. కాబట్టి ఇది రైతులకు అండగా నిలిచేటువంటి ప్రభుత్వం. ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది ఉంటే ఇదిగో ఇది మీ వల్ల పొరపాటు జరిగిందని చెప్తే ప్రత్యామ్నాయ ప్రణాళిక ఏది అని అడుగుతుంది. ప్రత్యామ్నాయ ప్రణాళిక ఏంది? మొదటి నుంచి చెప్పాం, ఏ విధంగా చేయాలని చెప్పాం, ఏ విధంగా చేస్తున్నామని చెప్పాం. ఈరోజు ఉన్నటువంటి వర్షాధారానికి సంబంధించి రైతులు ఈ రాష్ట్రంలో ఎక్కడ పంటలు కావాలా, ఏ పంటలు కావాలనుకుంటే వాటికి సంబంధించినటువంటి అన్నీ ఏదైతే విత్తనాలు ఉన్నాయో విత్తనాలు అందుబాటులో పెట్టాం. ఎక్కడైతే ఎరువులు అందుబాటులో ఉండాలంటే ఎరువులు అందుబాటులో పెట్టాం. ఎంతవరకు సాగునీరు అందించగలమో సాగునీరు అందించగలిగాం. దురదృష్టకరం ఈరోజు వర్షపాతం తగ్గింది. వర్షాభావ పరిస్థితుల్లో ఆ వర్షాభావ పరిస్థితుల్లో మీ ఆలోచన విధానం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే రైతులు నష్టపోవాలా, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచాలా, దాని ద్వారా మేము లాభపడాలా. ఏ మనిషి అయినా ఈ సమాజం సుఖంగా సంతోషంగా ఉండాలా, రైతులు ఆనందంగా ఉండాలని కోరుకునే వాళ్ళని చూశాం తప్ప రైతులు నష్టపోయి ఈ ప్రభుత్వం మీద మీ మీద మీ ఓట్ల కోసం రైతులు నష్టపోవాలా, ఈ సమాజంలో ఉండేటువంటి సమాజానికి పట్టడం అన్నం పెట్టేటువంటి రైతులు నష్టపోవాలనేటువంటి ఆలోచనతో మీరు ప్రవర్తిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా మరొక విధంగా ప్రవర్తిస్తున్నటువంటి సందర్భాలు లేవు. కాబట్టి మీరు నాలాంటి వాడి మీద ఎన్ని రాసుకున్నా, ఎన్ని టాస్క్ ఫోర్సులు తీసుకొచ్చినా, ఎంతమందిని తీసుకొచ్చినా, బయట వాళ్ళని తీసుకొచ్చినా, ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చినా, లేదా మీకు ఈరోజు దాదాపుగా ఈనాడు పత్రిక లాంటివన్నీ కూడా లోకల్గా ఉండేటువంటి లీడర్స్కి అప్పచెప్పినా, జరిగేటువంటి నష్టం ఏమీ లేదు. ఎందుకంటే జనాలు ఒక పరిస్థితికి వచ్చేసారు. ఇంతకుముందు ఏదన్నా ఉంటే నిష్పక్షపాతంగా కాస్త కోస్త ఈనాడు అనేవాళ్ళు, ఈరోజు ఈనాడు పత్రికను చదవబడలేదని పక్కన పారేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు నేను స్పష్టంగా చెప్పేది, మీకు సంబంధించి ఏదన్నా ఉంటే రాయండి, తప్పులేదు. ఈ సమాజంలో మీ బాధ్యత ఏదన్నా తప్పు ఉంటే రాయడం, తప్పు లేని దాన్ని తప్పుగా చూపించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఈరోజు దిగజారిపోయినటువంటి సోమిరెడ్డి లాంటి రాజకీయ నాయకులకి, దిగజారిపోయినటువంటి ఈనాడు పత్రికలకి ఇది సరైనటువంటి విధానం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. రైతులకు సంబంధించి అన్ని విధాలా అండగా నిలుస్తున్నాం.